ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల పుష్యమాసం వారికి ఏ విధంగా ఉంది? పుష్యానికి పుష్యమాసంలో ధనుస్సు రాశి వారికి ధనుస్సు రాశి వారికి ధనానికి అధిపతి అయినటువంటి వాడు గురుడు షష్టమ కుటుంబ స్థానంలో ఉన్నాడు. షష్టమ స్థానం. ఈ ధనస్సులో ఉన్నటువంటి గురుడు ఆరో ఇంట్లో ఉన్నాడు. ఆరో ఇంటి వాడు తృతీయాధిపత్యంలో ఉన్నాడు, అంటే సోదర స్థానంలో ఉన్నాడు. స్వక్షేత్రాధిపతి శనితో కలిసినటువంటి వాడు. అర్ధాష్టమం నాలుగో ఇల్లు. అర్ధాష్టమం అంటే నాలుగో ఇల్లు. నాలుగో ఇల్లు మాతృస్థానంలో రాహు ఉన్నాడు. రాహు ఎటువంటి వాడండి? పనిష్మెంట్ ఇస్తాడు, నమ్మించి దగా చేస్తాడు. రాహు తాలూకా ప్రభావం ఎలాగున్నప్పటికీ కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి గురుడు ధనము స్థిరానికి సంబంధించిన ధనము కొంత రావాల్సి ఉంటుంది, వస్తుంది. ఎందుకంటే శుక్రుడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి ధనం ఇస్తాడు. ధనం ఇవ్వడానికి గల ఆర్థిక ఇబ్బందుల నుంచి పైకి తీసుకొస్తాడు. వచ్చి ఇంకో రకంగా ధనాన్ని తస్కరింపజేయిస్తాడు. ధనం కూడా అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి వారికి చెప్తాను, రామబాణానికి తిరిగి ఉండదు, ధనుసు రాశి వారికి ఎదురుండదు అంటాం. ధనుసు రాశి వారంటే వాళ్ళకి నువ్వు వచ్చి వాళ్ళకి ఏదైతే థాటింగ్ వస్తుందో ఆలోచిస్తారో అదే చేస్తారు. ఎవరు చెప్పినా వినరు. చాలా వాళ్ళు ఏంటంటే ఎవరి మాట వినరు. వాళ్ళకి వాళ్ళకి గొప్ప అనుకుంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే గురుడు అధిపతి. జన్మ నుంచి కూడా చదువులో విషయంలో కూడా చాలా డెవలప్ టాపర్స్. ఇందులో సామాన్యమైన వీళ్ళకి వ్యక్తులు లేరు. చదువు బాగుంటుంది, మంచి ఉద్యోగాల్లో ఉంటారు, విదేశాలు వెళ్తుంటారు, అనుకోలేని ప్రదేశాలకు వెళ్తుంటారు. అయితే ఇప్పుడున్నటువంటి గోచారం చానాలు బట్టి కూడా, అంటే ఇంచుమించు రెండు సంవత్సరాలు బట్టి కూడా స్థానచలనము, అనారోగ్యము, ధనానికి ఇబ్బంది పడ్డము, ఇలాగా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నా. అయినప్పటికీ స్థిర నివాసాన్ని మళ్ళీ తీసుకొచ్చింది. ఇక్కడ చుట్టూ మనకి విదేశీ ప్రయత్నములు అవి ఇవి లేకుండా ఉద్యోగ ప్రయత్నములు చేస్తుంటే ఉద్యోగ భంగం కలిగి, ఎందుకంటే గురుడు మారుతున్నప్పుడు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో మిగతా గ్రహాలు కూడా ఇక్కడ వీళ్ళకి ఏముందంటే కిందటిసారి కూడా శని అర్ధాష్టమ శని, ఇప్పుడు ఎలాగొచ్చిందంటే మూడో ఇంట్లో, మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు పోయేసరికి వీళ్ళకి మళ్ళీ ఏళ్ళ శని తల ప్రభావం. ఎక్కడ రిలీఫ్ ఇచ్చాడండి? ఎక్కడ రిలీఫ్ లేదు. ఇప్పుడు రిలీఫ్ ఉంది. ఇప్పుడు రిలీఫ్లోనే వాళ్ళు స్టాండ్స్ పట్టుకోవాలి.
నేను అదే చెప్తాను, రిలీఫ్ ఎప్పుడైతే దొరికిందో అప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని జాగ్రత్తగా క్యాప్చర్ చేసుకోవాలి, దాన్ని పట్టుకోవాలి. అది వదిలేసి నాకు నేనే గొప్ప అన్నటువంటి అహంకారము ఆ భావన ఉండరాదు. ప్రతిదీ కూడా దైవ సంకల్పమే, మన చేతిలో ఏం లేదు. ఇది ఒక ప్రొడక్షన్, మనిషి కోసం, జాగ్రత్తల కోసం ఋషీశ్వరులు ఇచ్చిన సంపద. నా సంపద నీ సంపద కాదు. మహానుభావులు తపస్సు చేసి ఒక తయారు చేశారు ఇవన్నీను. ఖగోళ శాస్త్రానికి అనుకూలంగా పంచాంగాన్ని కూడా ప్రజలకు ఉపయోగపడాలి, మానవ మనుగడకు ఉపయోగపడుతుంది. దాన్ని బట్టి జాగ్రత్తలు తెలుసుకొని ప్రవర్తిస్తారు, సన్మార్గంలో ఉంటారు, సత్కర్మలు చేస్తారు అన్న ఉద్దేశంతోనే ఈ ప్రిడిక్షన్స్ తయారు చేసి మనకి అపారమైనటువంటి ఈ పంచాంగాన్ని ఇచ్చారు. ఈ పంచాంగం తెలుసుకొని జాగ్రత్త పడమని, అంతేగాని అవి ఏమైనా ఏదో చెప్తారులే, ఆ నోటికొచ్చినట్టు చెప్పేస్తారు, మనకి ఇది అవుతుంది అని తప్పు. ఏ పరిస్థితిలో ఉన్నామో ఒకసారి గమనించాలి, గోచారాన్ని గమనించాలి. ఎంతవరకు అది లేదు ఇది లేదని మొండితనం వద్దు. ప్రతిదానికి కూడా దైవ దైవం మీద భారం పెట్టాలి. మన చేతుల్లో ఏమీ లేదు, మనదేమైనా ఉందా? ఏమీ లేదు. అందుకే పుట్టేటప్పుడు ఇలా పట్టుకొని ముడుచుకొని వచ్చేస్తాడు, ఏదో సంపాదించేస్తామని. పైకి వచ్చిన తెలబసలుగా అంటారు, ఏమీ లేదు, చచ్చే ముందు ఏమీ లేదు, అంతా కూడా వదిలేస్తాం. కాబట్టి ఇక్కడ గురుడు తాలూకా బలం ఉన్న రాశి కాబట్టి ఈ గోచారం చాలా ఇంపార్టెంట్గా మనం చెప్పుకుంటున్నాం. ధనుస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఇదే టైంలో చక్కబెట్టుకోవాలి మీరు. ఎందుకంటే వెనకాతల మందగ్రహం నాలుగు ఇల్లు వాడు అర్ధాష్టమ శనితలుగా ప్రభావం, మందబుద్ధిగా అలాగ మౌనంగా ఉండి ఏం చేద్దాంలే ఎక్కడికి ఎవరో చెప్తే తోస్తే తప్ప వెళ్ళేటట్టుగా ఉండకూడదు. ఎంత స్పాట్గా, ఎందుకంటే ఇక్కడ శుక్రుడు యోగకారకుడు, మీకు ఉపకారం చేస్తున్నాడు. శని మంత మందంగా ఉన్నా సరే పక్కనే తోలుతున్నాడు, అదే జాగ్రత్త పడరా, జాగ్రత్తగా ఉండు. గురుడు అక్కడ వాడు కూడా ఉపకారం, శుక్రుడి ఇంట్లో గురుడు ఉన్నాడు కదా, వృషభాని గురుడు, మీరు ఏం చేస్తున్నారు, మీకు ఉపయోగం చేస్తున్నాడు, ఇక్కడ కొంత ధనం ఇస్తున్నాడు, చాలా జాగ్రత్తగా ఉండు. అంచేత మందంతో ఉండొద్దు, మందబుద్ధితో ప్రవర్తించొద్దు, మీకు విలువైనటువంటి కాలాన్ని వృధా చేసుకోవద్దు, అనవసరంగా అన్యాక్రాంతం అయిపోతుంది అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. గురుజపం చేయించండి. శనికి ప్రీతి అయినటువంటి శనివారం పూట ఫాస్టింగ్ వీలైతే ఫాస్టింగ్ చేయండి, లేదా ఆలయ ప్రదక్షిణ చేయండి. అన్ని రకాలుగా సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.